నమస్కారం. ఈ రోజున భారత ప్రధానమంత్రి గారు భారతదేశంలో ఆత్మనిర్భర్ భారత్ అటువంటి లక్షల కోట్ల రూపాయలని మౌలిక వస్తువులు అభివృద్ధి చేయడానికి, అదేవిధంగా సంక్షేమానికి సంబంధించి లక్షల కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నటువంటి విధానం, మరి ముఖ్యంగా ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి అంతర్యుద్ధాలు, దేశం మధ్యన ఉన్నటువంటి ఏదైతే యుద్ధాల కారణంగా ఈవేళ మార్కెట్లో అన్ని వస్తువులు కూడా ఒడిదుడుకులకు గురవుతూ చాలా దేశాలు ఆర్థిక మాంద్యంలో ఉన్నప్పటికీ కూడా భారతదేశం ఈవేళ నికార్సైనటువంటి నిలకడతోటి ఆర్థిక పరంగా ముందుకు కొనసాగుతూ ప్రధానమంత్రి గారు వారు ప్రధాని కాకముందు కాంగ్రెస్ ప్రభుత్వంలో అప్పటి ప్రపంచ దేశాల్లో భారతదేశం యొక్క ఆర్థిక పరిస్థితి పదకొండవ స్థానంలో ఉంటే భారత ప్రధానమంత్రి గారు ఈ పదకొండు సంవత్సరాల్లో నాలుగో స్థానంలో తీసుకొచ్చి కొద్ది నెలల్లోనే మూడో స్థానంలోనికి రాబోతా ఉన్నాం ఆర్థిక పరంగా. ఈ విధంగా భారత ప్రభుత్వం తీసుకున్నటువంటి చర్యల్లో భాగంగానే ప్రతి ఒక్క అసెంబ్లీ, అదేవిధంగా పార్లమెంట్ ఏదైతే ఉందో ముఖ్యంగా ప్రజానికానికి కావాల్సినటువంటి వైద్యం, ఆరోగ్యానికి సంబంధించినటువంటి విషయాల్లో ప్రథమ ప్రాధాన్యత ఇస్తూ ప్రధానమంత్రి గారు ప్రతి పార్లమెంటు నియోజకవర్గంలోనూ ఒక గవర్నమెంట్ మెడికల్ కాలేజీని ఏర్పాటు చేయాలనేటువంటి నిర్ణయంతో రెండు వేల పదిహేనులో తీసుకున్నటువంటి నిర్ణయం మూలంగా ఈ రాష్ట్రంలో అమలవుతున్నటువంటి ఏదైతే కొత్తగా ప్రారంభించేటువంటి మెడికల్ కాలేజీలు కానివ్వండి, అదేవిధంగా శంకుస్థాపన జరుగుతున్నటువంటి మెడికల్ కాలేజీలు కానివ్వండి, ఆనాటి పద్నాలుగు పంతొమ్మిదిలో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం ఈనాడు ఈవేళ ఉన్నటువంటి ఇరవై నాలుగు ఇరవై తొమ్మిదిలో జరగబోతున్నటువంటి కాలానికి ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వంలో మాత్రమే ఎక్కువ మెడికల్ కాలేజీలు ప్రారంభించడం, శంకుస్థాపన చేయటం, మెడికల్ కాలేజీల్లో మెడికల్ విద్యని ప్రజలకు చేరువ చేసే విధంగా ఎక్కువ సీట్లు తీసుకురావడానికి మా యొక్క ఆరోగ్య శాఖ మాత్యులు సత్యకుమార్ యాదవ్ గారు నిరంతరము కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడుతూ పీజీ సీట్ల విషయంలో కానివ్వండి, అదేవిధంగా ఈవేళ ఎంబీబీఎస్ సీట్ల విషయంలో కానివ్వండి, ప్రభుత్వంతో కేంద్ర ప్రభుత్వంతో నిరంతరము వారు సంప్రదింపులు జరుపుతూ ఎక్కువ సీట్లు రాబట్టగలిగినటువంటి వైద్యాన్ని ప్రజలకు తెలియజేయాలా. ఈవేళ దీని మీద లేనిపోయినటువంటి గందరగోళాన్ని వైసీపీ యొక్క పార్టీ నాయకులు చేస్తున్నటువంటి ఏదైతే అవాకులు చావాకులు పేలినటువంటి విషయాన్ని తిప్పికొట్టే విధంగా మేము వైసీపీ నాయకులు ఎవరు వచ్చినా సరే వారికి సమాధానం చెప్పడానికి తయారుగా ఉన్నాం. పీపీపీ మోడల్ అంటే ప్రజల్ని భయపెట్టేటువంటి ఏదో ప్రైవేటైజేషన్ అనే అబద్ధాలు చెప్తా ఉన్నారు. ఇటువంటిది మనందరం కూడా ముక్తఖండంతో కూటమి నాయకులు అందరం కూడా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో, ఉప ముఖ్యమంత్రి వారి కళ్యాణ్ గారి నేతృత్వంలో ఈవేళ రాష్ట్రము డబుల్ ఇంజిన్ సర్కారులో భాగంగా అభివృద్ధిలో వేగంగా దూసుకుపోతున్నటువంటి విధానాన్ని వైసీపీ నాయకులు జీర్ణించుకోలేక వాళ్ళు ప్రజల్లో పలచనైపోయి ఈవేళ జీరో స్థాయికి పడిపోయినటువంటి పరిస్థితుల్లో ఇంకా ప్రభుత్వం మీద ఎటువంటి ఆరోపణ చేయటానికి వారికి ఆధారాలు లేక లేనిపోని అబద్ధాలని ప్రజల్లో చొప్పిస్తా ఉన్నటువంటి విషయాన్ని మేము భారతీయ జనతా పార్టీ తరఫున ఖండిస్తా ఉన్నాము. రాబోయేటువంటి రోజుల్లో స్థానిక సంస్థలను దృష్టిలో పెట్టుకుని ఈవేళ పోలవరం పార్లమెంట్లో ఉన్న పోలవరం అసెంబ్లీ నియోజకవర్గంలో ఉన్నటువంటి మూడు మండలాల పర్యటన. ఈ మూడు మండలాల్లో కూడా భాజపా నాయకులు ఎవరైతే క్రియాశీలకంగా పనిచేస్తా ఉన్నారో, ఏ విధంగా మనం రాబోయేటువంటి స్థానిక సంస్థలకి తయారుగా ఉండాలో ఆ విషయాల పట్ల మాట్లాడటానికి ఈవేళ జిల్లా పర్యటనలో భాగంగా మొట్టమొదటిగా ఈశాన్యంగా ఉన్నటువంటి పోలవరం అసెంబ్లీ నుంచి ప్రారంభించడం జరిగిందని మిత్రులందరికీ కూడా తెలియజేసుకుని సెలవు తీసుకుంటాం. జై హింద్.